మిడిల్ ఈస్ట్ దేశాల్లో నివసించే మిత్రులు మీరు చెప్పాలి, ముఖ్యంగా దుబాయ్లో నివసించే వాళ్ళు, ఈ డ్రాగన్ మార్ట్ అంటారు కదా, ఎప్పుడైనా మీరు విన్నారా? అంటే 2004లో ఒక డ్రాగన్ మార్ట్ అనేదాన్ని మీకు చైనా వాడు దుబాయ్లో ఏర్పాటు చేశాడు. తరువాత చూడండి, మీకు 2014లో నరేంద్ర మోదీ భారతదేశానికి ప్రధానమంత్రి అయిన తరువాత ఇమీడియట్గా 2015లో చైనా వాడు ఇంకొక డ్రాగన్ మార్ట్ని దుబాయ్లో ఏర్పాటు చేశాడు. అంటే రెండు డ్రాగన్ మార్ట్లు ప్రస్తుతం దుబాయ్లో మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎందుకు చేస్తాడు అంటే చైనా దేశానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య ఉండే స్నేహం, అలాగే చైనా యొక్క కల్చర్, వాళ్ళ యొక్క ట్రేడింగ్, యుఏఈ మాకు బెస్ట్ ట్రేడింగ్ పార్ట్నర్ అని ప్రపంచానికి చెప్పడానికి దుబాయ్ అన్నప్పుడు ఒక ఎపిసెంట్రిక్ ఆఫ్ ట్రేడింగ్ కదండి, మీకు ఒక వైబ్రెంట్ సిటీ. సో అలాంటి దుబాయ్లో మాకు రెండు డ్రాగన్ మార్టులు ఉండడము మాకు చాలా పెద్ద అడ్వాంటేజ్, యుఏఈతో మాకు ఉండే best of the best friendship. ఇది వీడు చెప్పడానికి చైనా వాడు ప్రయత్నం చేశాడు. సో ఇవాళ భారతదేశము ఇలాంటి ఒక అడ్వెంచర్ అనండి లేదా ఇనిషియేషన్ అనండి, దీనికి దెబ్బ కొట్టడానికి, చైనాకు దెబ్బ కొట్టడానికి మనము కూడా భారత్ మార్ట్ అనబడే ఒక సూపర్ మార్కెట్ అనండి, లేదా ఒక డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అనండి. ఇది ఎంత పెద్దది అంటే మనము డైరెక్ట్గా చైనాను ఛాలెంజ్ చేస్తున్నాం. అంటే చైనా వాడితో ఒక స్టాండ్ ఆఫ్, ఎక్కడ? దుబాయ్లో. మీకు 2024, 2025లో మీకు ఇది స్టార్ట్ అయిపోతుందండి. ఒక చాలా పెద్ద డిస్ట్రిబ్యూషన్ సప్లై. ఇది ఎంత పెద్దది అంటే అజయ్ సహాయం చెప్పి ఇతను Federation of Indian Exports Organisation యొక్క డైరెక్టర్ జనరల్. ఇతను ఏమంటున్నాడు, జస్ట్ ఇమాజిన్ అండి, ఇండియాలో ఉండే టాప్ మోస్ట్ ప్రోడక్ట్స్, గూడ్స్, అవి మిషనరీస్ అవ్వచ్చు, లేదా మీకు డిజిటల్కి సంబంధించిన పరికరాలు అవ్వచ్చు, లేదా మీ దేశానికి సంబంధించిన టెక్స్టైల్ మార్కెట్, ఇంకా మీకు ఇంకా ఎన్నెన్నో ఉంటాయి కదండి. వీటినంతా మీరు దుబాయ్ తీసుకువెళ్ళి అక్కడ డిస్ప్లేలో ఉంచారు. మీకు ఒక అమెరికా వాడు, యూరోప్ దేశానికి సంబంధించిన ఒక వ్యాపారియో, ఆఫ్రికా నుంచి వచ్చిన ఒక బిజినెస్ మ్యాన్, వీళ్ళు నేరుగా భారత్ మార్టులోకి వచ్చారు. వచ్చిన వాళ్ళకి కార్ల నుంచి, ట్రాక్టర్ల నుంచి, సైకిళ్ళు, బైకులు, గూడ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కనిపిస్తాయి. అంటే ఒకే రూఫ్లో భారతదేశంలో ఉండే the most famous brands అనండి, మనము అద్భుతంగా తయారు చేయగలిగే పరికరాలనండి, వీటినంతా అక్కడ మనం డిస్ప్లేలో ఉంచుతాం. అక్కడే మనము వ్యాపారం చేస్తాం. అవసరమైతే అక్కడ నుంచే మనము ఆ దేశాలకు ఎగుమతి కూడా చేస్తాం. దీనివల్ల ఏమవుతుంది, మీ షిప్మెంట్ అనే timing, shipment cost, freight fee ఇదంతా కూడా మిగిలిపోతుంది. అంటే మీరు ఆల్రెడీ మీ సరుకులను పెద్ద పెద్ద కంటైనర్లలో తీసుకువెళ్ళి దుబాయ్లో మీరు మీ వేర్ హౌస్లో ఉంచుతారు. ఇలా ఉంచడం వల్ల ఏమవుతుంది? ఇందులో చాలా చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే, ఒకప్పుడు చైనా వాడు మా యొక్క బ్రాండ్, మేము తయారు చేసిన బ్రాండ్ అని చెప్పుకునేవి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు యాపిల్ ఫోన్లు, ఐఫోన్లు, వీటిని మీరు దుబాయ్ వెళ్ళారనుకోండి చైనా స్టోర్స్లో చూడొచ్చు. ఇక డ్రాగన్ మార్ట్లో అయితే మీకు చాలా డిస్కౌంటెడ్ ధరకే దొరికే అవకాశాలు ఉంటాయి, చాలా ఫోన్లు ఉంటాయి. ఇవాళ ఈ ఐఫోన్లంతా ఎక్కడుంటాయండి? భారత్ మార్ట్లో ఉంటాయి. అంటే మన ఇండియాలోనే అసెంబుల్ చేస్తున్నాం కదా, టాటా వాళ్లే కదా ఐఫోన్లు తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ ఫోన్లంతా ఇవాళ భారత్ మార్ట్లో ఉంటాయి, మీకు డ్రాగన్ మార్ట్లో కనిపించవు. అలాగే ఎన్నో కంప్యూటర్ పరికరాలు, ఫాక్స్కాన్ వీడు చైనా నుంచి బయటకు వచ్చేసాడు. వీడు తన సెమీ కండక్టర్స్కి సంబంధించిన పరికరాలు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు వీటినంతా తీసుకువచ్చి భారత్ మార్ట్లో పెడతాడు. ఇక్కడ మనము అమ్మకాలు చేస్తూ ఉంటాం. అంటే చైనా వాడు ఏదైతే అంటే ఎలాగైతే మనల్ని ఏడిపించాలనుకున్నాడో ఇవాళ దుబాయ్లో మనము చైనాను ఏడిపించబోతున్నాము. 2024, 2025 మీకు చైనా వాడు ఎలాంటి దెబ్బలు తింటాడంటే మీరు చూడండి, వరల్డ్ వైడ్ చైనా వాడి యొక్క ఆ ఉనికి అనేది కనిపించదు. అందరూ చైనాను తరిమి వేస్తారు, నీ ప్రోడక్ట్లే మాకు వద్దురా అంటారు. దానికి మీరు నాంది ఎక్కడ పలుకుతున్నారు? దుబాయ్లో పలుకుతున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కాంప్రహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్, దీని ప్రకారం మీరు చూసారు అనుకోండి, మన టార్గెట్ 2030 వచ్చే నాటికి 100 బిలియన్ అమెరికన్ డాలర్స్ మనము సాధించాలండి. 2022 మే 1వ తారీఖు మనం ఇలాంటి ఒక అగ్రిమెంట్ వేసుకున్నాము, దాన్ని ఎన్ఫోర్స్ చేశాము. అలాంటప్పుడు భారతదేశము యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య ఇంతంత పెద్ద వ్యాపారాలు జరుగుతున్నప్పుడు నువ్వు రెండే రెండు డ్రాగన్ మార్ట్లు పెట్టుకొని మేము మొత్తం ప్రపంచమంతా కూడా చైనా ప్రోడక్ట్స్ను నింపేస్తామని చెప్పి నువ్వు యూఏఈలో కూర్చొని మాట్లాడితే భారతదేశం చూస్తూ ఊరుకుంటుందా? ఇంపాసిబుల్. కాబట్టి మేము కూడా రంగంలోకి దిగాము, భారత్ మార్ట్ అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాము. మళ్ళీ ఇది ఎక్కడండి? జిబేల్ అలీ ఫ్రీ జోన్ అంటారు. ఫ్రీ జోన్ అన్నప్పుడు ఇది ఒక విడి ఎకనామిక్ జోన్. ఇక్కడ ఒక మేజర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ జోన్స్ ని హ్యాండిల్ చేస్తున్న CEO ఉంటాడు చూసారా, అతను కూడా ఇండియా రాక. ఇవాళ వరకు మీరు మామూలుగా చూసారంటే భారతదేశానికి సంబంధించిన షోరూమ్స్ ఉంటాయి, మీకు అలాగే బట్టలు అమ్మే దుకాణాలు ఉంటాయి, లేదా మీకు వాచ్లు, టైటన్ లాంటి వాచ్లు అమ్ముతూ ఉంటారు, అలాగే కార్లు అమ్ముతూ ఉంటారు. కానీ ఇవాళ ఏంటి, మీకు అండర్ the one roof భారత్కు సంబంధించిన ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్స్ అండి. మీకు పెద్ద పెద్ద ఆఫీసులు, మీకు రియల్ ఎస్టేట్ సంస్థలు, ఆర్కిటెక్ట్స్ వాళ్ళందరూ అక్కడ ఆఫీసులు పెట్టుకుంటారు. టూరిజంకి సంబంధించిన ఎంతో మంది కన్సల్టెంట్స్ అక్కడ ఉంటారు. అంటే మీరు ఒక మినీ ఇండియాను మీరు అక్కడ చూడవచ్చు. భారత్ మార్ట్ అన్నప్పుడు ఇక్కడికి వెళితే భారతీయులకు కావలసిన ఎలాంటి ప్రోడక్ట్స్ అయినా దొరుకుతాయి. At the same time America లాంటి దేశం నుంచి వ్యాపారులు ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళు మంచి బేరసారాలు జరుపుకొని వ్యాపారాన్ని చేసుకొని ఇక్కడ నుంచే భారతదేశానికి సంబంధించిన సరుకులను చాలా డైరెక్ట్గా వాళ్ళు తీసుకెళ్ళిపోగలరు. అలాంటి ఒక డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని మనం ఇవాళ ఏర్పాటు చేసామన్నప్పుడు చైనా వాడు ఉడికిపోతూ ఉంటాడు. ఎక్కడా కూడా వాడిని మనము వ్యాపారం చెయ్యనివ్వడం లేదు. మీరు గణనీయంగా చూస్తూ వస్తున్నారు అనుకోండి, ఒకప్పుడు ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించిన చైనా ఇవాళ భారతదేశం యొక్క దాడులు ప్రతి ఒక్క దేశములో ఇండియా ప్రోడక్ట్స్ అక్కడ కనిపించడము మీకు ఇది ఎలా ఉంటుందంటే, చైనా వాడు ఎన్నో రకాలుగా మభ్యపెట్టి వాడి యొక్క తెలివితేటలంతా అంటే దొంగ బుద్ధినంతా చూపించి ఒక దేశాన్ని తన గ్రిప్పులో పెట్టుకుంటాడు. ఒక్కసారి భారత్ లాంటి దేశాలు వెళ్ళేటప్పుడు హైలీ ప్రొఫెషనల్ బిహేవియర్, ప్రోడక్ట్స్ అంతా హై క్వాలిటీలో ఉంటుంది. ఇది యుఏఈకి చాలా పెద్ద అడ్వాంటేజ్. మీకు దుబాయ్కి వెళ్ళారంటే మంచి వస్తువులు దొరుకుతాయి, క్వాలిటీ వస్తువులు దొరుకుతాయి. బంగారం నుంచి మీకు డైమండ్స్ నుంచి ఎటువంటి ఆర్నమెంట్ని మీరు చూసినా కూడా హై క్వాలిటీ ఉంటుందన్న మంచి పేరు మీకు యుఏఈకి వాళ్ళ అలా దొరకడము, వాళ్ళకి ఇండియా లాంటి దేశము అక్కడ ఒక భారత్ మార్ట్ లాంటి ఇంత పెద్ద డిస్ట్రిబ్యూషన్ సెంటర్ని పెట్టడము చైనాను దెబ్బ కొట్టడం కాదు, యుఏఈకి ఇది మేజర్ అడ్వాంటేజ్. అంటే యుఏఈకి భారతదేశం మధ్య ఉండే ఇంత పెద్ద ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కి ఒక కరెక్ట్ అయిన రిజల్ట్ ఇవాళ కనిపిస్తుందని చెప్పి అందరూ అంటే వ్యాపార నిపుణులు అందరూ నమ్ముతున్నారు. సో ఇది మెల్లమెల్లగా సౌదీ అరేబియా వెళ్ళొచ్చు, ఖతార్ వెళ్ళొచ్చు, మిడిల్ ఈస్ట్లో ఎన్నో దేశాలు మీరు మా దేశంలోకి వచ్చి భారత్ మార్టులు పెట్టండి అని చెప్పి అడిగే అవకాశాలు మనకి ఉంటాయి. మరి ఇంత పెద్ద ఇనిషియేషన్ని ఇవాళ ఇండియా చేసింది. చైనాతో మనము డైరెక్ట్గా పోటీ పడుతున్నాం, వాడిని ఛాలెంజ్ చేస్తున్నామంటే వినడానికి ఇది ఒక అద్భుతమైన న్యూస్లో నాకు అనిపించింది. మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.